మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు? Kadthal గ్రామం ఎవరు గెలిస్తే గ్రామ అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
అభివృద్ధి ఎవరి వల్ల అవుతుందో కాదో అది నాకు తెలియదు. అది చేసేటోని బట్టి ఉంటుంది. అభివృద్ధి ఒకడు చేస్తాడు, ఓడు ఓళ్ళు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది నాకు చెప్పండి, అది నేను చెప్పను. కానీ ఓటు మాత్రం కాంగ్రెస్ అభ్యర్థికి బిచ్చపతికి వేయాలని నా మనసులో నా మైండ్లో ఉంది. కొంతమంది కూడా చెప్తున్నా, వేయాలి బిచ్చపతికి వేయండి. ఆడు ఒక్కొక్క మెట్టు కాలుతో నడుచుకుంటూ చిన్న నిదానంగా వస్తూ ఒక వాహనాల మీద ఏం పోతలేడు. చిన్న ఒక్కొక్క ఇల్లు అడుక్కుంటూ అమ్మ అయ్య అనుకుంటూ వస్తుంది. వానికే వేయాలి, వాడు కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ అభ్యర్థి కూడా ఈ సర్పంచ్ కూడా ఆయనకి గెలిపిస్తే అన్నీ సజావుగా సాగుతాయి అని నాకు అనిపించి నేను చెప్పేటోళ్ళకు కూడా చెప్తున్నా.
అయితే భిక్షపతికి ఓటేస్తేనే ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి నేను దాన్ని చెప్పాను, వాడు చేస్తాడా వీడు చేస్తాడా అని. కానీ ఈయనకు మాత్రం ప్రభుత్వం మనిషి కాబట్టి, ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి, ఈయన కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో నిలబడ్డాడు కాబట్టి ఆయనకి వేస్తేనే అన్నీ సజావుగా సాగుతాయని నా మనసుకు అనిపించి నేను ఆ జోలి చెప్తున్నాను.
అయితే ఇప్పుడు భిక్షపతి గారు గెలిస్తే ఈ రోడ్లు మొత్తం డెవలప్.
ఏ చిన్న పని ఉన్నా ఏది ఉన్నా ఇక ఆయనకు ప్రభుత్వం ఆయనకు చెప్తే ఆయన ఊళ్ళో ఏమైనా చేయగలుగుతాడేమో అని నాకు అనిపించి ఈ మాట నేను చెప్తాను.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు భిక్షపతి గారు పుట్టినప్పటి నుంచి ఇక్కడనే మీ మధ్య, అసలు భిక్షపతి ఎలాంటి వ్యక్తి?
భిక్షపతి అంటేనే అది నిన్న మొన్న ఇప్పుడు జనాలలో ఇప్పుడు ఏమో పోరలు ఇవాళ 12 ఏళ్ళ వాళ్ళు అందరు జనాలకు తెలుసు. కానీ ఆ పిల్లగాడు వ్యవసాయం చేసుకుంటూ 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 చిన్న చిన్నగా ఎదుర్కొంటూ వచ్చేసాడు. అలాంటి వానికి మనం సహకరిస్తే వాడికి జర ముందుకు పోతాడు, మనల్ని ముందుకు తీసుకుపోతాడేమో అని అనిపిస్తుంది నాకు.